హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. హరి ఓం. భక్త మహాశైలర, నవగ్రహ పురాణం రెండో రోజు కథాభాగంలోనికి సుస్వాగతం. నిన్నటి రోజు మనం ముగించుకుంటూ కథాభాగాన్ని మానవుడు మాతృగర్భంలో పడినటువంటి క్షణం నుంచి కాలగర్భంలో కలిసిపోయేదాకా అతని జీవితం పూర్తిగా నవగ్రహాల యొక్క ప్రభావం మీద ఆధారపడి ఉంటుంది అని చెప్పుకున్నాం. ఈ నవగ్రహాల్ని మనం చూసేటటువంటి చూపు అది సూక్ష్మ పరిధిలో ఉంటుంది, స్థూల పరిమాణంలో కూడా ఉంటుంది. అంటే మనకి కనిపించేటటువంటి పరిమాణంలోనే ఉంటుంది, కనిపించనటువంటి పరిమాణంలోనే కూడా ఉండి మానవుడిని నియంత్రిస్తూ సర్వదా మానవుడి యొక్క జీవిత యొక్క గమనాన్ని నిర్దేశిస్తాయి గ్రహాలు, నవగ్రహాలను. మనం తినేటటువంటి ఆహారం విషయంలో కానీ, ఎందుకంటే ఆహారం మన ఎదురుగా ఉండి ఉండవచ్చు, ఆ ఆహారం మనది తినేదిగా ఉంటుందా, మనం తినకూడదా, ఇది గ్రహం యొక్క పరిస్థితి మీద ఆధారపడి ఉంటుంది, మన మీద గ్రహాలు చూపించేటటువంటి ప్రభావం మీద. అలాగే మానవుడి యొక్క ఆరోగ్యం విషయంలో కానీ, మానవులకి కలిగేటటువంటి సంతానం విషయంలో కానీ, మనకి కలిగేటటువంటి సంపద విషయంలో కానీ, విద్య విషయంలో కానీ, విజ్ఞాన విషయంలో కానీ, మనకి ప్రాప్తించేటటువంటి వైభవం విషయం, ఇవన్నీ కూడా మనల్ని గ్రహాలు ఎలా చూస్తున్నాయో, ఆ గ్రహ వీక్షణం మన మీద ఎలా ఉందో దాన్ని బట్టి మనిషికి లాభిస్తూ ఉంటాయి. మనుష్యుడి యొక్క జాతక చక్రంలో కొలువు తీరి చెప్తూ ఉంటారు, ఈ జాతకంలో ఈ నక్షత్రం ఇన్నో స్థానంలో ఉంది, ఈ నక్షత్రం ఇన్నో స్థానంలో ఉంది, ఈ జాతకుడు ఈ జాతకంలో ఉన్నటువంటి ఈ పుట్టినటువంటి ఈ వ్యక్తికి ఇలా జరుగుతూ ఉంటూ ఉంటుంది అని ఆ రకంగా జాతక చక్రం అని వేస్తారు. ఆ చక్రంలో కొలువు తీరి నవగ్రహాలను మనిషి యొక్క జీవిత చక్రాన్ని తిప్పేటటువంటి అశేష శక్తి స్వరూపాలు ఈ నవగ్రహాలు. వాటికి ఉన్నటువంటి శక్తి అంతా ఇంతా కాదు. అంతరిక్షంలో తేజోమండలంలో సంచరిస్తూ ఉండేటటువంటి నవగ్రహ దేవతామూర్తులే ఆలయాల్లో మనం ఏదైనా శివాలయంకి వెళ్ళామనుకోండి, సర్వసాధారణంగా శివాలయంలో నవగ్రహ మంటపం అని ఒకటి ఉంటుంది. ఆ నవగ్రహాలకి ప్రదక్షిణం చేస్తూ ఉంటారు. ముఖ్యంగా శని త్రయోదశి నాడైతే శనివారం వచ్చినటువంటి త్రయోదశిని శని త్రయోదశి అంటారు. శని త్రయోదశి నాడు మరీ విశేషంగా ఆ నవగ్రహ మంటపంలో ఆరాధనలు జరుగుతూ ఉంటాయి.
అంతెందుకు, మనం నిన్న చెప్పుకున్నట్టుగా ఏ సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేసుకున్నా, లేదన్నా ఎటువంటి పెద్ద పెద్ద హోమాది కార్యక్రమాలు క్రతువులు చేయాలన్నా నవగ్రహ మంటపం అని మన ఇంటికి వచ్చినటువంటి పురోహితులు ఏర్పరుస్తూ ఉంటారు. అందులో నవగ్రహాలకి పూర్తి చేసిన తర్వాత, పూజ చేసిన తర్వాతనే మనం సత్యనారాయణ స్వామి వారికి మనం పూజ అనేది చేస్తూ ఉంటాం. ఆ రకంగా ఆలయాల్లో అర్చామూర్తులుగా మనకి దర్శనమిస్తూ ఉంటాయి ఇటువంటి నవగ్రహాలు. మనుషుడి యొక్క త్రికరణాలు అంటే, త్రికరణాలు అంటే ఏమిటి? త్రికరణ శుద్ధిగా అంటాం. త్రికరణ శుద్ధి అంటే త్రికరణాలు. ఆ మూడు కరణాలు ఏమిటి? మనస్సు, మాట, మనం చేసేటటువంటి పనులు, చేతలు అంటారు వాటిల్నే. ఈ మూడింటిని కూడా నియంత్రించేటటువంటి మనకి కనపడినటువంటి శక్తులు ఏవైతే ఉన్నాయో అతీత శక్తులు అంటారు వాళ్ళు. ఆ అతీత శక్తులు ఈ నవగ్రహాలు. ఇంకా విడమర్చి చెప్పాలి అంటే మనం మన బుర్రలో వచ్చేటటువంటి ఆలోచనలకి, మన నోటితో మాట్లాడేటువంటి మాట యొక్క ఆ వ్యక్తీకరణకి, మనం చేసేటటువంటి పనుల యొక్క ఆచరణకి మూలం ఈ నవగ్రహాల యొక్క ప్రభావమే అని అర్థం. అంటే ఈ మాట గురువుగారు చెప్తూ ఉంటే విమలానందుడు అన్నాడు, గురువుగారు మరి గ్రహాలు తిన్నగా చూడకపోతే? అదే చెప్పబోతున్నాను నాయన. గ్రహాలు సానుకూలంగా సంచరిస్తూ మంచి దృష్టి మన మీద ప్రసరిస్తే మనిషి జీవితం ఎంతో సుఖ సంతోషాలతో సాగిపోతుంది. అదే గ్రహాలు కానీ అనుగ్రహిస్తే ఇలా జరుగుతుంది కదూ. అదే గ్రహాలు అనుగ్రహించవలసినటువంటి గ్రహాలే కానీ ఆగ్రహిస్తే మనిషి జీవితం కన్నీటి కడలలో కష్టాల పాలైపోతుంది నాయన అన్నాడు. వెంటనే శివానందుడు అడిగాడు, గురువుగారు నవగ్రహాల యొక్క ప్రభావం సామాన్య మానవుల మీద మాత్రమే ఉంటుందా అంటే గురువుగారు అంటున్నారు నిర్వికల్పానంద స్వామి వారు, మానవులే కాదు నాయన, దానవులు, దేవతలు. ఒక్క మాట ఎందుకు చెప్పాలంటే సృష్టిలో ఉన్నటువంటి సకల చరాచర ప్రాణుల మీద గ్రహాల యొక్క ప్రభావం ఉంటుంది. అంటే మళ్ళీ శివానందుడు అడిగాడు, అంటే గురువుగారు మరి మహామహులైనటువంటి పురాణ పురుషుల మీద కూడా నవగ్రహాల ప్రభావం ఉంటుందా అంటే గురువుగారు చెప్తున్నారు, ఒక్క పురాణ పురుషులు ఏమిటి నాయన, అవతార పురుషులు కూడా గ్రహాల ప్రభావానికి లోనైనటువంటి వాళ్ళే. అవతార పురుషులు కూడానా? నమ్మశక్యంగా లేదే అంటున్నాడు సదానందుడు ఎంతో ఆశ్చర్యపోతూ. నిర్వికల్పానంద స్వామి వారు ఒక్క చిరునవ్వు నవ్వి, ఆశ్చర్యమేముంది, శ్రీరామచంద్రమూర్తికి 14 సంవత్సరాల పాటు అరణ్యవాసం ప్రాప్తించలేదు. అరణ్యవాసానికి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఆయనకి భార్యావియోగం కలిగింది కదూ. అరణ్యకాండలో రామచంద్రమూర్తి స్వయంగా లక్ష్మణస్వామి వారితో చెప్పుకోలేదు.
రాజ్యాద్భ్రంశ, వనేవాస, భార్యానష్ట అని చెప్పుకోలేదు, ఇవన్నీ కలగలేదు. మరి అంతటి ధర్మమూర్తే ధర్మరాజుకి, పాండవుల యొక్క అగ్రజుడైనటువంటి ధర్మరాజు అడవుల పాలు అవ్వలేదు. హరిశ్చంద్రుడు సత్యం తప్ప ఇంకొకటి తెలియనటువంటి హరిశ్చంద్రుడు. ఆ హరిశ్చంద్రుడికి సత్యహరిశ్చంద్రుడు అని పేరు. సత్యహరిశ్చంద్రుడు కట్టుకున్నటువంటి ఆ రాజ్యాన్ని పోగొట్టుకుని కాశీ వెళ్ళిపోయి, కాశీ వెళ్ళిన తర్వాత తన ధర్మపత్ని కట్టుకున్నటువంటి ఇల్లాలిని అమ్ముకున్నాడు. అంతెందుకు, తనంత తానుగా అమ్ముడిపోయాడు. అమ్ముడిపోయి చివరికి రాజ్యాన్ని పరిపాలించవలసినటువంటి మహారాజు గారు కాటికాపరయ్యాడు. మరి ఆయన యొక్క హరిశ్చంద్రుడు గారి యొక్క హరిశ్చంద్ర చక్రవర్తి గారి యొక్క తండ్రి త్రిశంకుడు, ఆయన అటు ఆకాశానికి ఇటు భూమికి మధ్యలో వేళ్లాడుతూ ఉండిపోయాడు. అందువల్ల సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు అవతారమైనటువంటి రామచంద్రమూర్తే గ్రహవీక్షణకి లోనయ్యాడు అంటే చిదానందుడు అంటున్నాడు నమ్మలేనట్లుగా, నమ్మశక్యంగా లేదా చిదానంద అని. శ్రీరామచంద్రుడు లంకాయుద్ధ సమయంలో అగస్త్య మహర్షి నుంచి ఉపదేశాన్ని పొంది ఏమిటి ఉపదేశం చేశారు అగస్త్య మహర్షి? ఆ రోజున ఆదిత్య హృదయాన్ని ఉపదేశం చేశారు. ఆదిత్య హృదయం ఎవరి గురించి ఉంటుంది? సూర్య భగవానుడి గురించి ఉంటుంది. అటువంటి సూర్య భగవానుణ్ణి ఆయన నక్షత్రాల్లో మొట్టమొదటి నక్షత్రం, ఆయన చుట్టూనే మిగతా నక్షత్రాలు తిరుగుతూ ఉంటాయి. అటువంటి సూర్యుణ్ణి జపం చేశాడు. అయితే గ్రహరాజు శక్తికి ఆయన సూర్యగ్రహం యొక్క శక్తి ఆయనకి అక్కడ ప్రాప్తించినట్టుకతే గ్రహాల శక్తికి రామచంద్రమూర్తి లొంగిపోయినట్టే కదా అర్థం అని. ఆ తర్వాత ధర్మరాజుకి ఆ శని ప్రభావం వలన అంతటి ధర్మరాజు కూడా రాజ్యాన్ని పోగొట్టుకున్నాడు, అడవుల పాలయ్యాడు. అటువంటి శక్తికి ధర్మరాజు లోనైనట్టే కదా. ఆ తర్వాత అరణ్యంలో సూర్యుడిని ఆరాధించి అక్షయ పాత్ర పొందాడు అదే ధర్మరాజు. సందేహానికి తావులేదు నాయనలారా. మానవులు, దానవులు, దేవతలు అందరూ కూడా నవగ్రహాల యొక్క ప్రభావాన్ని ప్రాభవాన్ని రుచి చూసేటటువంటి వాళ్లే, ఇందులో ఏమాత్రం సందేహం లేదు అనగానే విమలానందుడు, అయితే గురువుగారు మీరు చెప్పింది చాలా తార్కికంగా ఉన్నదండి అన్నాడు. అవునాయనా, నవగ్రహాల చరిత్రలో ఎన్నో అద్భుతాలుంటాయి, అవన్నీ కూడా మనం కథాక్రమంలో తెలుసుకుందాం. ఇంకా నవగ్రహ పురాణం ప్రారంభించుకుందాం. నిన్ననే ప్రారంభించుకుందామని అనుకున్నాం, ఒక రోజు అయిపోయింది, ఇవాళ రెండో రోజు అంటూ నిర్వికల్పానంద స్వామి వారి కళ్ళు మూసుకుని ఒక్కసారి చేతులు జోడించి ఆ నవగ్రహాలకి నమస్కారం చేసుకుంటున్నారు. ఓం శ్రీ ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్యో నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః.
అని స్తోత్రాన్ని ముగించి ఒక్కసారి కళ్ళు తెరిచి నిర్వికల్పానంద స్వామి వారు శిష్యుల వైపు చూశారు. నవగ్రహాల సృష్టికి అంకురార్పణ సృష్టి ప్రారంభంలో జరిగింది. మనకి సృష్టి ప్రారంభంలో అంటే ఇప్పుడు మనకి మనువులు అని ఉంటారు. వాళ్ళు చతుర్దశ మనువులు, 14 మంది మనువులు. వాళ్ళు ఎవరు అంటే స్వయంభువ మనువు, స్వారోచిష మనువు, ఉత్తమ మనువు, తామస మనువు, ఇలాగా ఇంకా 14 మంది మనువుల్లో తామస మనువు తర్వాత తామస మనువు నాలుగో వాడు, ఐదవ వాడు రైవత మనువు, ఆరో వాడు చాక్షస మనువు, ఏడో వాడు వైవస్వత మనువు. ప్రస్తుతం మనం వైవస్వత మనువు పరిపాలనలో ఉన్నాం. ఆ తర్వాత వచ్చేటటువంటి వాళ్ళు ఎనిమిదో వాడు సూర్యసావర్ణి, తొమ్మిదో వాడు దక్ష సావర్ణి, పదో వాడు బ్రహ్మ సావర్ణి, 11వ వాడు ధర్మ సావర్ణి, 12వ వాడు భద్రసావర్ణి, 13వ వాడు దేవసావర్ణి, 14వ మనువు చిట్ట చివరి వాడు ఇంద్రసావర్ణి. ప్రస్తుతం మనం వైవస్వత మన్వంతరంలో ఉన్నాం. అందుకనే మనం సంకల్పం చెప్పుకున్నప్పుడు వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే మనం చెప్పుకుంటూ ఉంటాం. అందుకని వైవస్వత మనువు పరిపాలనలో ఉన్నాం. ప్రస్తుతం కలియుగం నడుస్తుంది. కలియుగానికి ముందు ద్వాపరయుగమైంది, దానికి ముందు త్రేతాయుగమైంది, త్రేతాయుగానికి ముందు కృతయుగమైంది. ఇవన్నీ గతించిపోయాయి. కృతయుగంలో సృష్టి ప్రారంభమైంది. దానికి ఒక నేపథ్యం ఉంది. ఆ నేపథ్యమే మహాప్రళయం. సృష్టి క్రమం అర్థం చేసుకోవడానికి ప్రళయానికి చెందినటువంటి అవగాహన చాలా అవసరం. వినిపిస్తాను వినండి అని ప్రారంభించాడు నిర్వికల్పానంద స్వామి వారు. మనం కూడా ఆ నిర్వికల్పానంద స్వామి వారు ఏ రకంగా ప్రారంభించారో మనం రేపటి రోజు నుంచి ప్రారంభించుకుని పూర్తి చేసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం భక్త మహాశైలరా. అంతవరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.